బాగున్నారమ్మా? కూర పెరిగండి అమ్మ నీకు.
అన్నంలో ఏం పెట్టుకున్నావు? రోగాలు
అమ్మ
మరి లేదంటే లేదంటావు.
రైస్ కూర అరటిపండు. అమ్మ అరటిపండు.
ఉన్నదా అంటే అన్నావు, ఉన్నదా అంటే.
అర్థం కదా, అందరూ ఆ సేవ కూడా అందరికీ దేవుడు కలిపియొద్దు.
అదే
అది కూడా ఒక సేవనే, ఇది కూడా సేవనే.
అదే ఏం చేసి మరి మిమ్మల్ని చూస్తే గుర్తుపడతాం, మీరే కొడుకులు.
మరి.
వాళ్ళు మంచోళ్ళు అయినా బట్టి మనం ఈ దాకా ఎందుకు వస్తుంది? వీళ్ళందరినీ ఎందుకు? వాళ్ళు మంచోళ్ళు అయినా బట్టి
అదే అంటున్నా మరి.
మా పిల్లలకి ఎందుకు అంటే ఆ పిల్లలకు బుద్ధి ఉన్న బట్టి ఇంతవరకు ఎందుకు పెట్టుకుంటారు?
మీ దాతలు మీరు వచ్చి మాకు చేసినందుకు మా పిల్లల్ని మేము చూసుకుంటున్నాం. మాకున్న పిల్లల్ని మీరు వచ్చి చేస్తుంటే మీలో మేము చూసుకుంటున్నాం. అదే సంతృప్తి పడుతున్నాం మేము. మాకేందంటే మీ అభిమానం ఎప్పుడు మా మీద ఉంటే ఎల్లకాలం మా ప్రేమ మీరు వచ్చినప్పుడల్లా మీకు దేవుని మేము ఇస్తుంటాము.
తప్పకుండా తప్పకుండా.
దాంతోనే మీరు సుఖ సంతోషంగా ఉంటే మాకు ఎంతో చాలా బాగుంటుంది. లేదా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.
అయ్యయ్యో, పెద్దవారు మీరు తండ్రి లాంటి వారు, ఉన్న వాస్తవాలు మాట్లాడారు.
వాస్తవమే అని చెప్పాను నేను. అందుకే మీ ప్రేమ మాకుండాలే, మా ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు ఉంటుంది. భగవంతుడు ఇంకా 4 ఏళ్ళు 10 ఏళ్ళు ఎక్కువ బతికిస్తాడు. యాదొస్తుంది ఫలానా దాంట్లో పోతే ఇట్లా ఇస్తుంది. కొన్ని సమస్యల 90% మీరు చెప్పినట్టు తల్లిదండ్రులు 40-50 వచ్చి రాగానే 90% 99% ఎవరో 1, 2 or 2% అమ్మలు ఉన్నారు. కానీ మిగతా వాళ్ళంతా ఇట్లా పంపించారు. ఇక కొన్ని లేని వాళ్ళేమో విడిచిపెట్టిన వాళ్ళు అనాథాశ్రమంలో ఉన్నారు. ఈ శంకర్ గారి ప్రాంతంలో ఆయన కూడా భగవంతుని చల్లగా చూడండి, కానీ ఆయన కూడా మంచిగా చూస్తాడు. ఆయన మాకు, ఆయనకు కూడా మా ధన్యవాదాలు. మీరందరూ వచ్చినందుకు మీకు కూడా మాకు ధన్యవాదాలు. మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు వస్తుండాలి. ఎప్పుడో మీరు రాని రాకపోని మేము తేవాలన్నది ఏం లేదు. మీ ప్రేమను మేము కొనుక్కున్నట్టయితుంది. రా బిడ్డ రా బిడ్డ, సో ఒకసారి చూసిపోయినా మళ్ళీ ఒకసారి రాలేదని అట్లా మళ్ళీ ఒకసారి వస్తే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మనిషికి ఏం లేదు బెట్ట, అన్నం తిండి కాదు, మీరు ఇచ్చిన ప్రేమ మేము ఇచ్చిన మీకు ప్రేమ, మనిషికి సంతోషమే సగం బలం.
సగం.
అది తృప్తి. ఆ తృప్తి ఎల్లప్పుడూ ఉండాలి. అది ఉంటేనే మంచిది ఉంటుంది. ఎవరి మీద మనము అనుమానంతో ఈ మాట ఆ మాట చెప్పుకోవద్దు. మనమందరం ఒక దగ్గర ఉన్నప్పుడు కలిసిమెలిసి ఉన్నట్టు ఉండాలి. ఒక ఫ్యామిలీ లేక ఒక ఫ్యామిలీకి కావాల్సిన హెడ్ శంకర్ చూస్తాడు. ఆయన ఫ్రెండ్ సర్కిల్లో మీరు అందరు వస్తుంటే మాకు ఎంతో
తప్పకుండా.
మాకు సంతోషం నాయన, చల్లగా నిండా నూరేళ్ళు పిల్ల పాపలతో మంచిగా ఉండాలి.
చెప్తాను, చెప్పలేని అంత సంతోషం ఉంది.
ఎత్తుకుండా రావాలి మమ్మల్ని.
తల్లినను తండ్రిని మించిన దైవం ఉందా? మనం గుడికి వెళ్ళినా కూడా మనసులో తల్లినను తండ్రి గురువు దైవం అన్నారు. అయ్యే మనం ఇది చేసుకుంటాం. కానీ నాకు అంత ఉంది ఎంత ఉంది పోగానే ఏమంటారు, నీకు పిల్లలు ఎంతమంది అమ్మా, ఏం చేస్తున్నారు అంటారు ఎవరైనా. ఎక్కడికి మనం అయిపోయింది
ఆశ ఆడతారు ఎవరైనా.
అట్నే మీ దయ మా దయ మీకు ఉండాలి, మీ ప్రేమ ఇది కావాలి మాకు, ఎప్పుడు వస్తూ ఉండాలి.
పంతులు ఏమంటాడు ఫస్ట్? అంతే నాయన. మొక్కు అంటాడు. అదే మొక్కు అన్నాడు పంతులు.
నువ్వు భోంచే
మంది చచ్చిపోతున్నారు రక్తం లేక రోజుకు. యాక్చువల్గా ఓపిక కూడా లేదు, కాళ్ళు చేతులు బాగా చూస్తున్నాయి, మాట్లాడే ఓపిక కూడా లేదు. ఎందుకంటే పొద్దున్న నుంచి నేను క్యాంపులో ఉన్నా, ఇంచుమించు ఒక 30 నుంచి 40 మంది అలా బ్లడ్ ఇచ్చారు. అడిషనల్ డిప్యూటీ కమిషనర్ వచ్చి ఓపెన్ చేశారు. ఇలా రక్తదానం అంటే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద ప్రోగ్రామ్ అన్నట్టు అది. ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి పోయి స్నానం చేసుకొని మళ్ళీ మా అమ్మని కలుద్దామని చెప్పేసి మీ యొక్క దర్శనానికి రావడం జరిగిందమ్మా.
Thank you, thank you very much.
చెప్పారుగా మీరు ఎప్పుడు రక్తదానం చేస్తారని.
ఇలా చేసే వస్తున్నా, ఇలా 35 మంది చేసారు. ఆ క్యాంపు అడిషనల్ డిప్యూటీ కమిషనర్ తీసుకొచ్చి ఇలా చేయించారు.
అదే భగవంతుడు మీకు ఇచ్చిన ఇది ధైర్యము, సుఖ సంతోషాలుగా అంతమందికి ఇచ్చి కూడా మనకి ఆ దేవుడు అనేవాడు కాపాడతాడు.
ఒక ప్లేట్ ఉందా?